Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. దేవుడు మనల్ని రాత్రి అంతయు కాపాడి ఉదయకాలంన సజీవులుగా క్షేమంగా దేవుని సన్నిధిలో చేర్చినందుకు వందనాలు. ఉదయకాలంన మనము కృపావార్తతో దేవుని కృపావార్తను పొందుకుంటున్నందుకు దేవునికి వందనములు. ఈ దినమంతా దేవుడు మనకు తోడయుండి మనల్ని నడిపించునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త హబక్కూకు గ్రంథము మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. ప్రభువగు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్లను లేడి కాళ్ల వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువజేయును. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఈ నూతన సంవత్సరంలో మనం ప్రవేశించి అప్పటి ఇప్పటికే దాదాపు ఏడు రోజులు అయిపోయింది, ఎనిమిదో రోజులో ప్రవేశించాము. దేవుడు ఎంతగానో గొప్పగా మనల్ని కాపాడుతూ ఉంటున్నాడు, అనేక విధాలుగా మమ్మల్ని నడిపిస్తూ ఉంటున్నాడు. మనము ఈ నూతన సంవత్సరంలో అనేకమైన రిజల్యూషన్స్ చేసుకుంటూ ఉంటారు చాలామంది. నేను ఇలాగుంటాను, నేను అలాగుంటాను, నేను ఇలాగా ప్రారంభిస్తాను, నేను ఈ విధంగా నేను నా జీవితాన్ని ఉంచుకుంటాను, లాస్ట్ టైం అంటే పోయిన సంవత్సరం అంతా నేను నేను సరిగా లేను, నేను చేయాలనుకున్నవి చేయలేదు, కానీ ఇప్పుడు ఈసారి ఖచ్చితంగా నేను చేస్తాను, ఈ విధంగా చేస్తాను. మరి ఆత్మీయంగా కూడా దేవుని బిడ్డలుగా మనం ఏ విధంగా జీవించాలనో అది కూడా దాని గురించి కూడా మనం దేవుని దగ్గర ఆలోచిస్తాము. దేవుని సన్నిధిలో కొన్ని నిబంధనలు చేసుకుంటాము. ఖచ్చితంగా ప్రార్థన సమయం మెయింటైన్ చేస్తామని, బైబిల్ చదవడం చేస్తామని, వాక్యం ధ్యానిస్తామని, సమయాన్ని గడుపుతామని, ఈ విధంగా రకరకాలుగా మనము కొన్ని ఒప్పందాలు చేసుకుంటూ ఉంటాం దేవునితో. అయితే మనము ఎన్ని చేసినప్పటికీ కూడా, ఏమి చేసినప్పటికీ కూడా మనకు దేవుని యొక్క సహాయం లేనిదే అవన్నీ కూడా ఏమీ జరగవు. మనము ప్రతిసారి కూడా ఫెయిల్ అవుతుంటాం కదా. చాలాసార్లు గమనించండి, అనుకుంటాము కానీ చేయలేము. ప్రార్థన చేయాలి, మూడు గంటలకు లేచి చేయాలి, నాలుగు గంటలకు చే లేచి చేయాలి, లేకపోతే బైబిల్ చదవాలి, బాగా చదవాలి బాగా అని ఎంతగానో మనము నిర్ణయాలు తీసుకుంటాం. కానీ తీరా ఆచరణలోనికి పెట్టే సమయానికి మనకు కొన్ని కొన్ని అడ్డంకులు వస్తూ ఉంటాయి, మన వల్ల కాకుండా ఉంటుంది. అయితే మనం ఎప్పుడైతే దేవుని సహాయాన్ని అడుగుతామో, దేవునితో మనము సంబంధం కలిగి ఉంటామో, దేవుని పైన ఆధారపడతామో, అప్పుడు మనకు దేవుడు సమస్తమును జరిగిస్తాడు. మరి హబక్కూకు గురించి ఆలోచిస్తే హబక్కూకు మరి దేవుని అడుగుతున్నాడు. మా మొదటి అధ్యాయంలో దేవుని ఎన్ని ప్రశ్నలు సంధించాడో చూడండి. ప్రవక్త తను బాధపడుతూ ఉన్నాడు. ఏంది ప్రభువా, ఇంతగా నేను మొరపెడితే కూడా నువ్వు ఆలకించటం లేదు, ఇంత బలాత్కారం జరుగుతున్నది, ఇశ్రాయేలీయులు చూడండి ఎలా సఫర్ అవుతున్నాం మేమంతా, నిన్ను మేము నీకు మొరపెట్టినా కూడా నువ్వు రక్షించడం లేదు, ఎందుకు ఇలా నేను ఇవన్నీ చూడాల్సి వస్తుంది, ఈ బాధనంతా కూడా నువ్వు ఎట్లా ఊరికే చూస్తున్నావే, ఎందుకు ఇంత నాశనం జరుగుతుంది, బలాత్కారం జరుగుతుంది, జగడము కలహము ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కదా, అయినా నువ్వెందుకు ప్రభా గమ్మునున్నావు, ఎందుకు ప్రభా ఏం చేయడం లేదు, ఎందుకు ప్రభా ఇంత అస్సలు జవాబు ఇవ్వడం లేదు అని అని ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు అతనికి జవాబిచ్చాడు. ఏమని జవాబిచ్చాడంటే, ఇదిగో చూడు, నేను నేనేం చెప్తానో దాన్ని రాయి, చదువువాడు పరిగెత్తుచు చదువ వీలగునట్లు నీవు ఒక దర్శనాన్ని నేను చూపిస్తాను, దాన్ని పలక మీద రాయమని చెప్తూ తప్పకుండా జరుగుతుంది, నిర్ణయ కాలంలో జరుగుతుంది, సమాప్తమగుటకై ఆతురపడుచున్నది, అది తప్పక నెరవేరును, ఆలస్యంగా వచ్చును దాని కొరకు కనిపెట్టుము, అది తప్పక జరుగును, జాగు చేయకవచ్చును. అయితే మీరందరూ కూడా ఎలా బ్రతకాలి అంటే విశ్వాసంతో బ్రతకాలి. విశ్వాసం, నీతిమంతుడు విశ్వాసం మూలంగా బ్రతుకును. కాబట్టి మీరంతా కూడా ఇవన్నీ చూసి నువ్వేమి దిగులు పడొద్దు, దీని గురించి నువ్వేం ఆలోచించొద్దు, నువ్వు ఈ నేను రా నేను చూపించే ఈ దర్శనాన్ని నువ్వు చక్కగా రాయి అని చెప్పాడనమాట. అయితే ఆయన ఏం చేయబోతున్నాడు, ఎందుకు అంటే మరి వీరు ఇశ్రాయేలీలంతా కూడా ఇంతగా నాకు వ్యతిరేకంగా విరోధంగా పాపం చేశారు కదా, కాబట్టి నేను వారికి ఈ విధమైన శిక్షను ఇస్తున్నాను. అయితే ఆ తర్వాత వాళ్ళను ఎవరైతే ఇశ్రాయేలీలను బాధపరిచారో, ఎవరైతే ఇస్రా అయితే దేవుడు ఏం చేశాడంటే ఒక వాళ్ళకు కూడా ఒక లిమిట్ పెట్టాడనమాట. దేవుడు వారికి ఎంత మేర వీళ్ళను ఇబ్బంది పెట్టాలని చెప్పాడో అంత మేరనే చెప్పాలి. అయితే వారు ఏం చేశారంటే చాలా ఎక్కువ చేశారు. అందువల్ల దేవునికి వాళ్ళ మీద కూడా కోపం వచ్చింది. కాబట్టి దేవుడు వారికి ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, నేను వాళ్ళని తప్పకుండా ఇంకా ఎక్కువగా బాధ పెడతాను, వాళ్ళకి చాలా ఇబ్బందులు ఎదురవుతాయి, మీరేం దిగులు పడొద్దండి. దేవుడు తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు, ఆయన సన్నిధిని లోకమంతయు మౌనంగా నుండునుగాక అని దేవుడు వారికి హబక్కూకుకు ఒక ప్రామిస్ చేశాడనమాట. అప్పుడు హబక్కూకు శాంతించాడు. అంటే తనకు ఎంత బాధ ఉంది, ఎంత ఇబ్బంది ఉంది, అంటే మనసులో ఎంత వేదన పడ్డాడో అదంతా కూడా సమసిపోయింది. అందుకనే అతడు ప్రార్థన చేస్తూ మూడో అధ్యాయంలో అంతా కూడా దేవుడు హబక్కూకు దేవునికి చేస్తున్నటువంటి ప్రార్థన ఏంటంటే, నీవు ఎంత గొప్ప దేవుడవు, సంవత్సరంలో జరుగుతుండగా నీ కార్యము నూతన పరచుము, సంవత్సరంలో జరుగుతుండగా దానిని నాకు తెలియజేయము, నువ్వు కోపిస్తావు అయినా కూడా నువ్వు వాత్సల్యం చూపే దేవుడవు కదా, నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను అని చెప్తూ దేవుడు ఏ విధంగా మరి ప్రజల్ని అంటే తన ప్రజల్ని కాపాడుతూ ఆయన వారి శత్రువులను ఏ విధంగా ఆయన హింసిస్తాడు, లేకపోతే వాళ్ళను నాశనం చేస్తాడు, నశింపజేస్తాడు. ఇవన్నీ కూడా ఆయన ఆయనకు ఆయనకు మహిమను ఆపాదిస్తూ హబక్కూకు ప్రార్థన చేస్తున్నాడు. చివరికి అతను ఏమంటాడంటే, పర్వాలేదు, మేము ఎదురు చూస్తాం, ఎందుకంటే నువ్వు ఎదురు చూడమని చెప్పావు కదా, ఎదురు చూడండి అని చెప్తున్నాడు. మీరు అస్సలు దిగులు పడొద్దు, మీరు ఎదురు చూడండి, నేను ఏదైతే చెప్తున్నానో అది నిర్ణయ కాలంలో జరుగుతుంది, సమాప్తమగుటకై ఆతురపడుచున్నది, అది తప్పక నెరవేరును, ఆలస్యంగా వస్తే కూడా దాని కొరకు కనిపెట్టుము అని దేవుడు చెప్పాడు. కాబట్టి ఆయన కనిపెడుతూ దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆయన ఏమని ప్రార్థన చేస్తున్నాడు అంటే, నాకు నేను ఊరకొని శ్రమదినం కొరకు కనిపెట్టవలసి ఉన్నది, నా అంతరంగం కలవరపడుతున్నది, అయినా కూడా నేను ఏ విధమైనటువంటి కష్టమున్నా కూడా, నాకు అస్సలు ఏమీ లేకపోయినా కూడా, అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపులేకయుండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవాయందు ఆనందించెదను అని లాస్ట్లో అతడు డిక్లేర్ చేస్తున్నాడు. అంటే ఏమైనా సరే, ఏమీ లేకపోయినా సరే, ఈ పరిస్థితులు మనం పరిస్థితులను చూస్తూ ఉంటాం. మనం ఎప్పుడు మన చుట్టూ ఉన్న పరిస్థితులను చూసి భయపడుతూ ఉంటాము. మన చుట్టూ ఉన్న పరి దేవుడైతే వాగ్దానం ఇచ్చాడు, కానీ ఆ వాగ్దానం నెరవేరుతుందో లేదో అని తెలియని ఒక పరిస్థితి ఉంటుంది. అయితే మనం ఎప్పుడైనా కూడా మనం ఒకటి ఆలోచించాలి, ఏంటంటే దేవుడు వాగ్దానం ఇచ్చిన తర్వాత దాన్ని నెరవేర్చకుండా మానడు అనే విషయం జ్ఞాపకం చేసుకోవాలి. ఒక వాగ్దానం ఆయన ఇచ్చాడు అంటే దానిని నెరవేర్చడానికి ఆయన సమర్థుడు, నెరవేర్చకుండా ఆయన మానడు. ఆయన వాగ్దానం ఇచ్చి మానేయడానికి ఆయన నరుడు కాదు, మాట ఇచ్చి తప్పేదానికి ఆయన నరుడు కాదు. ఆయన మాట ఇచ్చాడంటే ఖచ్చితంగా దాన్ని నెరవేరుస్తాడు. వాగ్దానం అంటే ఏంటి? ఆయన తన మీద తానే ప్రమాణం చేసుకొని ఇచ్చేటువంటి వాగ్దానం. నీకు నాకు ఎన్ని వాగ్దానాలు దేవుడు ఇచ్చాడు ఇంతవరకు. ప్రతి సంవత్సరం వాగ్దానాలు తీసుకుంటూ ఉంటాం. ప్రతిరోజు మనం ఒక వాగ్దానం తెలుసుకుంటూ ఉంటాం, నేర్చుకుంటూ ఉంటాము, రిసీవ్ చేసుకుంటూ ఉంటాం. ఏదైతే రిసీవ్ చేసుకుంటామో దాన్నే నెరవే అదే నెరవేర్చబడుతుంది. మనం రిసీవ్ చేసుకోకుండా ఊరికే చదివి అలా ఊరికే ఉంటే అదేమీ ఎఫెక్టివ్గా ఉండదు. మనం రిసీవ్ చేసుకుంటే, అంగీకరించి దానిపైన ఆధారపడితే, వాగ్దానం పైన మనం ఎప్పుడైతే ఆనుకుంటామో అప్పుడు ఆ వాగ్దానం తప్పకుండా నెరవేరుతుంది. అయితే మన పరిస్థితుల్ని మనం చూడొద్దు. అబ్రహాముకు వాగ్దానం ఇచ్చాడు దేవుడు, నీకు కుమారుడు పుడతాడని. కానీ వాళ్ళు తొందరపడ్డారు. వాళ్ళు ఏమనుకున్నారంటే, నేను ఏదో అంటే దేవుడేదో కుమారుని ఇస్తానని చెప్పాడు, ఎప్పుడు ఇస్తాడేమో తెలీదు, నాకైతే ఇంక అసలు శక్తి లేదు, నేను కనే వయసు నాది దాటిపోయింది, నాకు అసలు ఆ వీలే లేదు అని అనుకునింది సారా. అనుకుని ఆమె ఏం చేసింది, హాగర్తో పొమ్మని చెప్పింది. ఆ విధంగా ఇష్మాయేల్ పుట్టడం జరిగింది. కానీ దేవుని ఉద్దేశం అది కానే కాదు. దేవుడు ఖచ్చితంగా సారా గర్భం ద్వారానే ఒక బిడ్డనివ్వాలని నిర్ణయించుకున్నాడు. కాబట్టి ఆ నిర్ణయము ఆయన ఎప్పుడు వెనక్కి తీసుకోడు. ఆమెకు శక్తి లేకపోయినా శక్తినిస్తాడు. ఆమెకు గర్భము ధరించే అవకాశం లేకపోయినా అవకాశాన్ని ఆయన నూతనంగా క్రియేట్ చేస్తాడు. ఆయన creator, he is the creator, ఆయన సృష్టికర్త. మరి అంత సృష్టికర్త అయినటువంటి దేవుడు అబ్రహాముకు కూడా నా శరీరం కూడా మృతతుల్యమైనట్టుంది అని అతను అనుకున్నాడు. కానీ లేదు, దేవుడిచ్చే బలము నూతనమైనటువంటి బలము, దేవుడిచ్చేటువంటి బలము నూతనమైనటువంటిది, నూతనమైనటువంటి శక్తి ఆయన మనకిస్తాడు. కాబట్టి శక్తి లేకపోయినా శారా, శక్తి లేకపోయినా అబ్రహాము కూడా వారు సంతానమును పొందగలిగారు, ఇస్సాకును పొందగలిగారు. అంత గొప్ప ధన్యత దేవుడిచ్చాడు. మరి ఎలిజబెత్కు కూడా శక్తి లేదు, మరి జకర్యా కూడా వృద్ధుడు, వారు కూడా వృద్ధులైపోయినారు, బహుకాలం గడిచిన వృద్ధులు వారు. వాళ్ళకు కూడా అసలు సంతానం చే పొందడానికి యోగ్యత లేదు, అర్హత లేదు, శక్తి లేదు. అయితే దేవుడు వారికి నూతనమైనటువంటి శక్తినిచ్చాడు, నూతనమైనటువంటి బలంనిచ్చాడు. ఎందుకు? ఆయన ప్రణాళికలో వాళ్ళు ఉన్నారు. ఆయన ప్రణాళికలో వారి ప్రార్థన వినబడింది. ఆయన ప్రార్థన వినే దేవుడు కాబట్టి వారికి తప్పకుండా సంతానం ఇస్తానని చెప్పాడు కాబట్టి సంతానం ఇచ్చాడు, అంతే. దేవుడు ఆ విధంగా మరి హన్నా కూడా గొడ్రాలే, ఆమెకు కూడా సంతానం ఎలా కలిగింది? ఆమెను కూడా ఆ గొడ్రాలు అన్న స్థితి నుంచి ఆయన తీసేశాడు. ఆ స్థితిని మార్చివేసిన దేవుడు నీ స్థితిని కూడా మార్చివేస్తాడు. నీ పరిస్థితి ఏదైనా దాన్ని మార్చివేయగలగడు గలడు ఆయన. అలాంటి గొప్ప శక్తిమంతుడైనటువంటి దేవుణ్ణి మనము ఆశ్రయించి ఉన్నాము. మరి నీకేమని వాగ్దానం వచ్చింది? ఈ నూతన సంవత్సరంలో నువ్వు ఏమేం చేయాలనుకుంటున్నావు? అవి చేయడానికి ధైర్యం లేదా? మనకు ఒకవేళ బంధకాలలో ఉన్నామా? ఈ బంధకం నుంచి దేవా నన్ను విడిపించు, విడిపించు, విడిపించు అని ప్రార్థన చేస్తున్నామా? కొన్ని బంధకాల నుంచి మనమే తప్పించుకుందామని ట్రై చేస్తాం. డ్రింక్స్ అంటే ఆల్కహాల్ తీసుకునేవారు, నేను మానేయాలి, ఈసారి మానేయాలి ఖచ్చితంగా, ఈ ఫస్ట్ నుంచి ఇంకా నేను తీసుకోను తీసుకోను అని అనుకుంటాము. అయితే రెండు రోజులు అయ్యేసరికి రెండు రోజులు తీసుకోకుండా ఉంటారు. మూడో రోజుకి విత్డ్రాయల్ సిమ్టమ్స్ వస్తాయి. ఆ భయంకరమైన విత్డ్రాయల్స్, ఓ భయంకరమైనటువంటి పరిస్థితి, ఇంకా తట్టుకోలేరు, మళ్ళీ తీసుకోవాల్సి వస్తుంది. స్మోకింగ్ అయినా అంతే, ఏ ఒక డ్రగ్ అయినా అంతే. ఏదైనా మనము వదిలిపెట్టాలనుకుంటే కూడా అది వదిలిపెట్టలేని స్థితికి మనం ఉంటాం. అయితే ఎప్పుడైతే నువ్వు దేవుని పైన ఆధారపడతావో అప్పుడు దేవుడు నీకు ఆ వాటి నుంచి కూడా విడుదలిస్తాడు. నువ్వు ఏ విత్డ్రాయల్ పరిస్థితిని కూడా, ఆ సిమ్టమ్స్ని కూడా చూడవు, చూడకుండానే దానిలో నుంచి బయటకు తీసుకొని వస్తాడు దేవుడు. అలాంటి గొప్ప దేవుడు మన దేవుడు. మనము ఆ విధంగా ఆయన పైన ఆధారపడాలి. మన పరిస్థితులను చూసి అయ్యో అని అనుకుని బాధపడకుండా దేవుని పైన ఆధారపడి, ఇదిగో ప్రభా నేను ఇలా సఫర్ అవుతున్నాను, కానీ నేను అది తీసుకోను, నీ పైన ఆధారపడ్డాను, నన్ను విడిపించు విడిపించు అంటే తప్పకుండా ఆయన విడిపిస్తాడు. ఎందుకంటే ఆయన మన రక్షకుడు, ఆయన మన అద్భుతాలు చేసేటువంటి దేవుడు, ఆయన పెద్ద సముద్రాన్నే పాయలుగా చేసినటువంటి దేవుడు, ఒక గ్రుడ్డివానికి చూపించినటువంటి దేవుడు. మనం ఎంత కష్ట పరిస్థితిలో ఉన్నా కూడా వాటిని బాగు చేయగలిగిన శక్తి ఆయనకు లేదా? ఆయనకు తప్పకుండా ఉంది. ఆయన మనకు ఎంత అంటే నిరాశాజనకమైనటువంటి పరిస్థితిలో కూడా మనకు బలం ఇస్తాడు. మనం దాన్ని తట్టుకునే శక్తిని ఇస్తాడు, దాంట్లోంచి పైకి వచ్చే శక్తిని ఇస్తాడు. ఆ తర్వాత దాంట్లో నుంచి మనము ఇంకా ఇంకా పైకి ఎదగగలిగేటువంటి స్థితిని దేవుడు మనకిస్తాడు. ఒక బిజినెస్ స్టార్ట్ చేసి ఇంకా ఇంకా అది సరిగా జరగడం లేదు, నాకు అవడం లేదు, అసలు నాకేమి లాభం రావడం లేదు, అది అసలు సరిగ్గా డెవలప్ కావడం లేదు, ఇంక్రీజ్ కావడం లేదని ఒకవేళ మనం భయపడుతూ ఉంటే మనం దేవుని పైన ఆధారపడదాం. ఇది నా పరిస్థితి, ఇది ప్రభువా ఇలా ఉంది నాకు, నా పరిస్థితిని బాగు చేయి, ఈ ఈ ఇందులో నుంచి నన్ను బయటకు తీసుకురా, ఈ పరిస్థితిలో నుంచి నన్ను లేవనెత్తమని దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు మనల్ని ఆ పరిస్థితిలో నుంచి కూడా బయటికి తీసుకురాగలడు. మనము ఏ అంటే మన చుట్టూ ఎంత నిరాశజనకమైన పరిస్థితులున్నా వాటిని చూడొద్దు. మనకు మనకు కావలసినటువంటి మన కష్టాలలో మనము దేవుని యొక్క బలము కొరకు ఎదురు చూడాలి. దేవుని బలము మనకు మనల్ని అడిగితే చాలు ఆయన మనకిచ్చేటువంటి దూరంలోనే ఉంది. మనం ఎక్కడో లేదు, ఎక్కడో దూరంగా ఉందనుకొని ఎంతో భయపడవలసిన పని లేదు. ఆయన మనం పిలిస్తే చాలు, మొరపెడితే చాలు, ఆయన మనకు పలికే దేవుడు. ఆయన మనకు వెంటనే జవాబిచ్చి మనకు బలం ఇచ్చే దేవుడు. యెహోవా పైన ఆధారపడేవాడికి నూతన బలం కలుగుతుంది. యెహోవాను ఆశ్రయించే వారికి నూతన బలం కలుగుతుంది. అందుకే కదా హబక్కూకు అంటున్నాడు, ప్రభు యెహోవాయే నాకు బలము. మరి దావీదు అంటున్నాడు, యెహోవా నా బలమా అంటున్నాడు. దేవుడు నీకు నీ యొక్క భవిష్యత్ అంతా దేవుని చేతిలో ఉన్నది. కాబట్టి మనము దాని గురించి భయపడవలసిన అవసరం లేదు. దేవుడు ఏదైనా కూడా సమృద్ధినే చూస్తాడు ఆయన.
ప్రతి ఒక్కరికి సమృద్ధినివ్వాలనే చూస్తాడు. కాబట్టి మన భవిష్యత్తు భయంకరంగా ఉంటుందని మనం ఎందుకు అనుకోవాలి? మనకు తెలియకపోవచ్చు, కానీ దేవుడు మన భవిష్యత్తును ముందుగానే చూస్తున్నాడు. కాబట్టి మనము నిర్భయంగా ఆయన చేతులలో ఆనుకొని ఆయన చేతి నీడను ఆశ్రయించవచ్చు. ఆయన వాక్యము మనకు జ్ఞానం ఇస్తుంది. ఆయన వాక్యము మనకు మంచివి ఏవొస్తున్నాయి, శ్రేష్టమైనవి ఏమొస్తున్నాయి అని మనకు చూపిస్తుంది. కాబట్టి మనం దాని గురించి కూడా భయపడవలసిన అవసరం లేదు. ఒకవేళ లోకంలో శ్రమలు ఉంటాయి అని దేవుడే చెప్పాడు కదా, ఈ లోకంలో మనం ఉన్నాము కాబట్టి శ్రమలు ఉంటాయి. అయితే ఆ శ్రమలన్నిట్లో నుంచి కూడా దేవుడు మనకు మంచిదాన్ని ఇస్తాడు, అమూల్యమైన దాన్ని ఇస్తాడు. అగ్నిలో ప్రవేశించారు షద్రకు మేషాకు అబేద్నెగోలు. అయితే ఎలా వచ్చారు బయటికి? ఎంత స్వచ్ఛంగా పరిశుద్ధంగా వచ్చారు. అదేవిధంగా మనం కూడా ఎన్ని శ్రమలలో ఉన్నప్పటికీ కూడా బయటికి అలాగా రాగలుగుతాము. ప్రతిదీ కూడా దేవుడు మనకు సమకూర్చి నడిపిస్తాడు, సమకూడి స జరుగుతాయి మనకు. ఎందుకంటే దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి మంచిని దేవుడు ఏ విధంగానైనా తీసుకువస్తాడు. ప్రతిదీ కూడా ఆయన మహిమ కొరకు ఆయన తీసుకొని వస్తాడు. కాబట్టి ఒక వర్స్ట్ డే ఇది అని అనుకున్నా కూడా చివరికి end at the end of the day అది ఖచ్చితంగా మంచిది, మన కొరకు ఇదంతా కూడా సమకూడి జరిగింది అని మనమే ఆశ్చర్యపోయేలాగా జరుగుతుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా భయపడకుండా ఉండాలి. మన యొక్క శ్రమలలో కూడా మనము మనం శ్రమలు అనుభవించామంటే ఆ శ్రమలలో నుంచి మనము దేవునికి సాక్షులుగా ఉండాలనే ఆ శ్రమలు వస్తాయి. మనల్ని అగ్నిలో నుంచి తీసినట్లుగా ఆయన తీస్తాడు. కాబట్టి ఆ శ్రమ మనల్ని ఇంకా ఇంకా పదునుగా చేస్తుంది. ఇంకా ఇంకా ఆయనలో అత్యధికంగా బలవంతునిగా తీర్చిదిద్దడానికి ఆయన పని చేస్తాడు. కాబట్టి మనము దేవుని పైన ఆధారపడినప్పుడు ఏ శ్రమను చూసి భయపడొద్దు, ఏ బాధ నుంచి మన పరిస్థితులను చూసి మనము భయపడొద్దు, నష్టాలను చూసి భయపడొద్దు. ఏ పరిస్థితి మన చుట్టూ ఉన్నప్పటికీ కూడా, కష్టమైన పరిస్థితులు మనం ఉన్నప్పటికీ కూడా వాటికి భయపడకుండా ఉండాలి. గడిచిన సంవత్సరం మనము ఎలాంటి సవాళ్లను ఎదుర్కొన్నామో, ఎలాంటి కష్టాలను ఎదుర్కొన్నామో, ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా దేవుడు మనకు తోడుగా లేడా? మన మనకు ఆయన బలం ఇవ్వలేదా? ఇప్పుడు కూడా ఆయన బలం ఇస్తాడు. నూతన బలాన్ని ఆయనకి ఇస్తాడు. ఆయనే మనకు బలము. ఆయన మన కాళ్లను లేడి కాళ్ల వలె చేయును. ఉన్నత స్థలముల మీద ఆయన నిన్ను నన్ను నడవజేయును. అంత గొప్ప దేవుడు మనకున్నాడు కాబట్టి ఆయన మీద మాత్రం ఆధారపడదాం. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు, మనకు బలం ఇస్తాడు. ఆయనను నమ్మి ఆయన పైన విశ్వాసంతో మనం ముందుకు సాగినట్లయితే తప్పకుండా మనము ఒక మంచి గొప్ప ఆశీర్వాదాన్ని మనం పొందుకోగలుగుతాము. వాగ్దాన నెరవేర్పును మనం చూడగలుగుతాము.
ఆ విశ్వాసంతో నడుచుకుందాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, గొప్ప దేవ, నీకు స్తోత్రం నాయన. మా తండ్రి దేవ, గడిచిన సంవత్సరం అంతా కూడా మేము ఏమేమో చేయాలనుకున్నాం, అయితే చేయలేకపోయాం తండ్రి. ఈ సంవత్సరం నూతన సంవత్సరంలో మేము అనేకమైనటువంటి కార్యాలు చేయాలని ఆలోచిస్తుంటుండగా ప్రభా, మాకు కావాల్సినటువంటి నూతన బలమును మాకు అనుగ్రహించండి ప్రభా. నూతనమైన శక్తిని అనుగ్రహించండి తండ్రి. మాలో ఉన్న బలహీనతలను తొలగించండి. మాలో అపనమ్మకం పుట్టకుండా కాపాడండి తండ్రి. విశ్వాసాన్ని అభివృద్ధి చెందించండి. నీపైన ఆనుకుని జీవించడానికి కృప దయచేయండి ప్రభా. నీ యందు భయభక్తులతో విశ్వాసంతో జీవించడానికి సహాయం చేయండి ప్రభా. మొదట తండ్రి మా విశ్వాసాన్ని మేము బలపరుచుకోవాలి మా తండ్రి ప్రభా. నీవు తప్పకుండా నెరవేరుస్తావు. వాగ్దానం ఇచ్చిన దేవుడవు, నమ్మదగిన దేవుడవు, వాగ్దానం ఇచ్చిన దేవుడవు, వాగ్దానం నెరవేర్చుటకు శక్తిమంతుడవు మా తండ్రి. ఏ కఠిన పరిస్థితులైనా అసాధ్యములైన విషయంలో నువ్వు సుసాధ్యం చేసి నడిపించే దేవుడవు కాబట్టి నీపైన ఆధారపడుతున్నాం తండ్రి. నీకే వందనములు. ఈ దినం మేము ఏం చేయబోతున్నామో, ఏం చేయాలని అనుకుంటున్నామో ప్రతి ఒక్కరి ఆలోచనను కూడా సఫలం చేసి నడిపించండి, విజయవంతంగా నడిపించండి ప్రభా. ఏ నూతన కార్యం ప్రారంభిస్తారో ఇస్తున్నారో ఆ ప్రారంభిస్తున్నటువంటి కార్యంనైనా విజయవంతంగా నడిపించమని ప్రార్థిస్తున్నాం. శుభకార్యాలు చక్కగా జరిగించండి దేవా ప్రభా. ప్రతి శుభకార్యం కూడా ఎంతో అద్భుతంగా జరగాలి నాయనా ప్రభా. నీకే వందనములు తండ్రి. నూతనంగా ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి విజయం అనుగ్రహించండి. పరీక్షలకు అటెండ్ అవుతున్న వారికి విజయం అనుగ్రహించండి మా ప్రభా. ఉద్యోగాల కొరకు వెతుకుతున్న వారికి తప్పకుండా ఉద్యోగాలు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా నడవడికలో, మా నడకలో, మా మాటలో, తలంపులో, క్రియలో మీరుండి నడిపించి మా మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించి కాపాడమని ఈ ప్రార్థనలు మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.